జరిగింది. పూర్తి వివరాలు కూడా ఉన్నాయి. ఏ పార్టీకి సంబంధించి ఎంతమంది సభ్యులు ఉన్నారన్న అంశాలు కూడా అక్కడ పెట్టినటువంటి పరిస్థితి. సో ఏమంటారు ఇది?
రాజుగారు, మీకు ప్యానల్లో ఉన్న సోదరులకు చూస్తున్న నమస్కారం. నేను ఇప్పుడే హిందూ పేపర్ చదువుతున్నాను. హిందూ పేపర్లో వచ్చిన కథా సారాంశం ఏంటంటే, the additional అసలు బీజేపీ ఎల్ఐఎస్ ఉన్నది 98 మెంబర్స్, అలాగే Congress సంబంధించిన బ్లాక్ ఉన్నది 81 మెంబర్స్. అంటే very thin margin in Rajya Sabha గెలుపు ఓటములకి. కానీ the additional votes against the bill were contributed by the AIADMK, BRS అంటే Bharata Rashtra Samithi, YSRCP and the BJD. ఇది క్లియర్ కట్ న్యూస్ అండి, ఇది హిందూలో వచ్చింది. నేను అది చూసి చదువుతున్నాను. మీకు పేజీ వచ్చిన పేజీ కూడా చెప్పమని చెప్తాను. పేజీ 9, విజయవాడ లో ఎడిషన్, హిందూ. సో ఇంత క్లియర్ కట్గా కనపడుతుంది, ఇందులో సస్పెషన్ అక్కర్లేదు. సరే, మీరు ఏదో స్క్రీన్ మీద చూపిస్తున్నారు విప్పు జారీ చేసినట్టుగా, కానీ విప్పు జారీ చేయటం అంటే కాగితం మీద సంతకం పెడుతుంది కాదండి, దాన్ని సర్వ్ చేయాలి, ప్రతి మెంబర్కి సర్వ్ చేయాలి. చేస్తే విప్పు జారీ చేసినట్లు లెక్క. అతను ముట్టుకున్నట్టుగా కూడా చూపించాలి. అక్కడ ఊరిని కాగితం రిలీజ్ చేసాము, ఏదో మేము ఎల్లప్పుడల్లా ప్రైమ్ మినిస్టర్కి రిప్రజెంటేషన్ ఇచ్చాము, ప్రత్యేక హోదా మీద రిప్రజెంటేషన్ ఇస్తూ వచ్చాము, ఎట్లా చెప్తే కథలు కాదండి, కాకమ్మ కథలు. ఒకటి మటుకు స్పష్టం, లోక్సభ విషయంలో వైఎస్ఆర్సీపీకి ఎటువంటి ఇబ్బంది లేదు, ఎటు ఓటు వేసినా. కానీ రాజ్యసభలో ఉన్న థిన్ మార్జిన్లో వైఎస్ఆర్సీపీ గన తోక జాడిస్తే మీకు సింపుల్ సింపుల్ కథ చెప్తాను. ఈ మధ్య మన లోక్సభలో ఒక చర్చ జరిగినప్పుడు మన ఆంధ్ర ఎంపీ లావు కృష్ణదేవరాయలు గారు లిక్కర్ స్కామ్స్ సంబంధించి విపరీతమైన ఆరోపణలతో పార్లమెంట్లో ప్రసంగించారు. ప్రసంగించిన మరుక్షణమే అమిత్ షా గారు లావు కృష్ణదేవరాయలు గారిని పిలిపించుకొని దానికి సంబంధించిన వివరాలన్నీ తీసుకున్నారు. దేనికోసం అంటారు, ఎందుకోసం అంటారు? తోక జాడిస్తే ఇక నేను ఇంతకు మించి ఎక్కువ మాట్లాడను, ఎందుకంటే రాజకీయంగా ఉన్నాం కాబట్టి. జర్నలిస్ట్ అయితే నేను ఇంకా ఫ్రీగా మాట్లాడేవాడిని. మీకు భావం అర్థమైంది అనుకుంటున్నాను. ఈ రాజ్యసభలో ఇప్పుడు ఓటు అనేది ఎందుకు వైఎస్ఆర్సీపీ విప్పు జారీ చేసామని చెప్పుకుంటున్నా కానీ ఆత్మ ప్రబోధానుసారము అనేది ఎట్లా ఎందుకు మారింది అనే దానికి ఇదే ఉదాహరణ. ఇది కాదు అనుకుందాం, పరిమళ నత్వానితో బీజేపీకి వ్యతిరేకంగా ఓటు వేయించగలదా జగన్ రెడ్డి?
స్పష్టంగా చెప్పండి. పొరపాటును కూడా అతను ఓటు వేయడు, బీజేపీకి ఓటు వేయడు.
అది కూడా చెప్తున్నారు కదా, పరిమళ నత్వానికి అమిత్ షా భుజం మీద చేసుకుని లోపలికి తీసుకెళ్ళి ఆయన చేత ఒక్కటి చేత ఓటేశాడు. సో అది జగన్మోహన్ రెడ్డి కూడా తెలుసు అని చెప్పేసి వైఎస్ఆర్ Congress పార్టీ క్లెయిమ్ చేస్తుంది.
క్లెయిమ్ చేసినప్పుడు విప్పు జారీ చేస్తా ఉన్నప్పుడు అతని సభ్యత్వం రద్దు చేయండి మీకు దమ్ముంటే. ఇది ఇప్పుడు ఛాలెంజ్,
ఎస్.
రాజకీయపరమైన ఛాలెంజ్ ఇది. విప్పు ధిక్కరిస్తే డిస్క్వాలిఫై అయిపోతాడు ఆ వ్యక్తి. పరిమళనత్వాన్ని మీరు డిస్క్వాలిఫై చేయమని మరి రాజ్యసభ చైర్మన్కి మీరు లేఖ రాయండి, మీ చిత్తశుద్ధి ఏంటో తెలుస్తుంది ఇక్కడ. కాబట్టి వైఎస్ఆర్సిపి నైజం గురించి మాట తప్పు మడం తిప్పు అనేది సినిమా డైలాగ్ తప్పితే వాస్తవంలో అతను ప్రతి అడుగులోనూ అతను మాట తప్పాడు, మడవ తిప్పడానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. మీ డిబేట్ చాలా అసలు ఆ ఉదాహరణలు చెప్పుకుంటూ పోతే సింపుల్గా చెప్పమంటే రెండు మూడుగా చెప్తాను. సిపిఎస్ కానీ, మద్య నిషేధం కానీ, హామీల విషయంలో కానీ 98% చేసినాడు. 2%లో మిగతా అన్నీ ఉన్నాయి, మేజర్ అన్నీ. ఇట్లా మనం ప్రతిదాన్ని అనలైజ్ చేసుకుంటూ పోతే మాట తిప్పను మడమ తిప్పనాడు, తల్లికి ఇచ్చిన ఆస్తిని వెనక్కి లాక్కుంటున్నాడు, గిఫ్ట్గా ఇచ్చిన దాన్ని. ఇతను మాట తప్పని మడమ తిప్పని మనిషి. కాబట్టి అతను మాట్లాడేదానికి మనకి తెలుగులో ఒక పాట ఉండేది, ఆడువారి మాటలకు అర్థాలే వేరులని. జగన్ రెడ్డి ఏదైనా మాట్లాడితే ఆ మాట మీద నిలబడడు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అతనికి ఇష్టమైన పదం రివర్స్. అతని పాలన అంతకాలం అతను చేసింది రివర్స్.
Okay.
కాబట్టి అతను ఏదన్నా ఒక మాట మాట్లాడితే దానికి రివర్స్లో ఉంటాడు అతను. కాబట్టి YSRCP అనేది నైతికంగా ఇక్కడ ముస్లింలు మోసం చేయటం కోసం ముస్లింలతో అంటకాగిందే తప్ప వాళ్ళకి ఏనాడు కూడా ముస్లింల మీద ప్రేమ లేదు అంటానికి ఈ వక్ఫ్ బిల్లుకి కాదు, గతంలో కూడా బీజేపీ చేసిన ప్రతి బిల్లుకి వాళ్ళు ఆమోదించారుగా.
Okay.
ఈ రోజు కూడా ఆమోదించాలని చెప్తారా? చెప్పేట్లయితే మీరు విప్పు జారీ చేసి ఉంటారు కాబట్టి మీకు ఛాలెంజ్ చేస్తున్నాం, పరిమళలత్వాన్ని మీరు డిస్క్వాలిఫై చేయమని అడగండి. మిగతా సభ్యులు ఎవరో తెలియదు, కానీ పరిమళలత్వం అనే విషయం మీకు బహిరంగంగా తెలుస్తుంది కదా.
Okay. Yeah. Okay.
కాబట్టి మీరు చేయండి, మీ చిత్తశుద్ధి ఏంటో చూపించండి ముస్లింలకి. కానీ ఒక మాట చెప్తాను, కేరళలో క్యాథలిక్ చర్చిలన్నీ కూడాను ఈ బిల్లును స్వాగతిస్తూ వాళ్ళు ఎంత పోరాటం చేశారో చూడండి. బిల్లు పాస్ అయిందని తెలియని వాళ్ళు అక్కడ సంబరాలు చేసుకున్నారు. మరి నువ్వు క్రిస్టియన్వేగా, మరి నీ క్రిస్టియన్ సోదరులు అక్కడ చేసుకుంటున్న సంబరాలకి నువ్వు గళం కలపవా? అంటే ఇక్కడ నీకు రాజకీయ ఓట్లు కావాలా? ఇక్కడ రాజకీయంగా నీకు ఓట్లు కావాలా? ఇప్పుడు క్రిస్టియన్స్ కూడా మైనారిటీసే కదా. మరి నువ్వు క్రిస్టియన్, ట్రూ క్రిస్టియన్ చెప్పుకుంటావు కదా, మొన్నేగా చెప్పుకున్నావు తిరుమల లడ్డు ఆఫీసులో.
నేను గదిలో కూర్చొని బైబిల్ చదువుతానని.
Okay
మరి నువ్వు నిక్కచ్చిగా బైబిల్ చదివేవాడివి, దేవుడు వాక్యం వినేవాడివి అయితే నీ తోటి క్రిస్టియన్ సోదరులతో నువ్వెందుకు గళం కలపలేదు? మీకు కేరళలో ఒక వాళ్ళు క్రిస్టియన్ సంఘాలు ఒక పిలిపించే తెలుసా అండి, మీరు వక్ఫ్ బిల్లుకి కన్నా అనుకూలంగా మీరు ఓటు వేస్తే రేపు మీ పరిస్థితి ఏంటో చూస్తాను Congress వాళ్ళందరినీ కూడా బెదిరించింది. కేరళ ఎంపీలందరూ కూడా వాళ్ళు స్పష్టత ఇచ్చారు. అది కమిట్మెంట్ అంటే. రేపు జరగబోయే కేరళ ఎన్నికల్లో Congress పరిస్థితి ఏంటో కూడా చూస్తారు. ఇది అంతా Congress చేసిన కుట్ర. ఇక్కడ ముస్లింలకు అన్యాయం అనేది జరగదు.
okay sir.
ఎందుకంటే నాకన్నా రఫీ గారు మాట్లాడచ్చు ఆ విషయం, ఎందుకంటే ఆయన ముస్లిం కాబట్టి వారి దీని తరపున.
Yeah, okay, వస్తాను సార్, మీ దగ్గరికి వస్తాను. శాంతి ప్రసాద్ గారు మీ దగ్గరికి వస్తాను. యా, సయ్యద్ రఫీ గారు మీ ముందుకు వచ్చేటప్పుడు ఒకసారి అంబటి రాంబాబు గారు వీడియో ఒకసారి ప్లే చేయండి ప్లీజ్ సార్, ప్లీజ్.